Hi friends, welcome to mydreamsworld. వ్రతానికి కావలసిన అన్ని ఏర్పాట్లు పార్వతమ్మ దగ్గరుండి చేయించింది. హర్షి రిషి కలిసి వ్రతపూజ చేశారు. ఆ పని ఈ పని అంటూ హడావిడి చేస్తున్న పార్వతమ్మని చూస్తున్న రిషి, ఇక్కడ పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఇంత ఘనంగా మా ఇద్దరి పెళ్ళి అవుతుందని అస్సలు అనుకోలేదు నాన్నమ్మ. నువ్వు వచ్చావు, మా పెళ్ళికే కాదు మా ముఖాల్లో కూడా కల వచ్చింది. నీ రాకతో మాకెవరూ లేరన్న దిగులు పోయింది. పోయిందనుకున్న ఆనందం ఇప్పుడు మాకు నువ్వున్నావన్న ధైర్యం తిరిగి వచ్చింది. Thank you అని మనసులోనే చెప్పుకున్నాడు రిషి. రిషి మనసులో మాట విన్నట్టుగానే అప్పటి వరకు పక్కనే కూర్చున్న హర్షి తమకి కాస్త దూరంలో కూర్చుని ఉన్న పార్వతమ్మ దగ్గరికి వెళ్ళి తనని వెనక నుండి హత్తుకుని బుగ్గ మీద ముద్దు పెట్టింది. ప్రేమగా మనవరాలి చెంప నిమిరి, రోజు రోజుకి చిన్నపిల్లవైపోతున్నావేంటే అంది పార్వతమ్మ. నేనెంత పెరిగినా నీ దగ్గర చిన్నపిల్లనేగా అమ్మమ్మ అంటూ తన పక్కన కూర్చుంది హర్షి. తనకి రెండు చేతులతో దిష్టి తీస్తూ, ఎంత ముద్దుగున్నావో తెలుసా, నా దిష్టే తగిలేలా ఉంది అంది పార్వతమ్మ చిన్నగా నవ్వి. నీ మనవడు ఉన్నాడు, కనీసం చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు అంది రిషి మీద కంప్లైంట్ ఇస్తూ. కన్నా అచ్చం వాళ్ళ తాతయ్య పోలికే, ఈ పొగడ్తలు అవి వాళ్ళకి రావు, వారి ప్రేమ చేతుల్లోనే కనిపిస్తుంది అంది పార్వతమ్మ. ఇక్కడ నీ మనవడు చేతుల్లో కూడా చూపించట్లేదు అమ్మమ్మ అంది మూతి ముడిచి. మొట్టికాయ వేస్తూ, హవ్వా నా ముందే ఏంటా మాటలు, ఇప్పుడే కదా చిన్నపిల్లవి అన్నాను అంది పార్వతమ్మ నోరు నొక్కుకుంటూ. లేకపోతే ఏంటి నాన్నమ్మ, చూడు ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు, పెళ్ళయిందన్న సంతోషం కొంచెమైనా కనిపిస్తుందా ఆ మనిషిలో? నన్ను చూసి బాగున్నావమ్ము అని ఒక్క మాట అంటే నేనెంత హ్యాపీగా ఫీల్ అవుతా, నువ్వే చెప్పు అంది హర్షి చిన్న బుచ్చుకుని. వాడు చెప్పకపోతే ఏంటే, నువ్వు చాలా బాగున్నావు అంది పార్వతమ్మ నవ్వుతూ. కానీ నేనెవరి కోసం ఇలా రెడీ అయ్యానో వాళ్ళే నన్ను పట్టించుకోకపోతే ఎలా అమ్మమ్మ అంది హర్షి ఏడుపు ముఖంతో. మనవరాలి ఇన్నోసెంట్ ఫేస్ చూసి కరిగిపోయింది పార్వతమ్మ మనసు. ఫోన్ చూసుకుంటూ అందులో నిమగ్నమైన రిషిని చూస్తూ కన్నా అంటూ దగ్గరికి రమ్మని పిలిచింది. వస్తున్నా నాన్నమ్మ అంటూ దగ్గరికి వెళ్ళాడు. కూర్చో అంటూ సైగ చేసింది పార్వతమ్మ. తన ముందు కూర్చుని చెప్పు నాన్నమ్మ అంటూ పార్వతమ్మ వెనక దాక్కుని తొంగి చూస్తున్న హర్షి వైపు నొసలు చిట్లించి సీరియస్గా చూస్తున్నాడు. దాన్నెందుకురా అలా చూస్తున్నావు, ఏం చేసిందని? అదేం లేదు, అలా దాక్కుని ఎందుకు చూస్తుందా అని అర్థం కాక చూశాను అంటూ పార్వతమ్మని చూసి, నువ్వు చెప్పు నన్నెందుకు పిలిచావు అని అడిగాడు రిషి. నాకు తెలుసు నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్వి అని, నీకు నిన్ననే పెళ్ళయింది. ఈ రెండు రోజులైనా కాస్త పెళ్ళాన్ని పట్టించుకోకన్నా ఇక్కడి నుండి వెళ్ళాక ఎలాగూ పనిలో పడి దానితో సమయం కేటాయించలేవు, ఉన్న టైంని కూడా ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అంది పార్వతమ్మ.
అప్పుడు అర్థమైంది రిషికి ఇది హర్షి పని అని. నాతో డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేక నీతో చెప్పిస్తుందా అన్నాడు రిషి హర్షిని కోపంగా చూస్తూ. అదిగో మళ్ళీ ఎందుకు కన్నా దాన్ని చూపులతోనే భయపెడుతున్నావు? ఇలా అయితే మీ ఇద్దరి మధ్య సఖ్యత ఎలా ఉంటుంది? అది నీకు ఏదైనా చెప్పుకునేలా నీ ప్రవర్తన ఉండాలి, కానీ ఇలా కంటి చూపుతోనే భయపెడితే ఎలా అంటుంది పార్వతమ్మ. హర్షి నుంచి తన చూపు తిప్పుకుని, నాతో ఏ విషయమైనా చెప్పుకునేంత స్వేచ్ఛ తనకి నేను ఇచ్చాను నానమ్మ. ఇచ్చానో లేదో తనకి తెలుసు, కానీ అది ప్రూఫ్ చేయాల్సిన అవసరం లేదు అన్నాడు రిషి. నేను కూడా ప్రూఫ్ చేయమని అడగట్లేదు. హర్షి సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నీది. అది హ్యాపీగా ఉందో లేదో కనీసం పట్టించుకో అంటున్నా. ఫూ, ఓకే, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు. నేనేం చెప్పాలి అనుకుంటున్నానో నీకు అర్థమైందని అనుకుంటున్నాను. విడమర్చి చెప్పే అంత చిన్నపిల్లాడివి కాదు కదా అంది పార్వతమ్మ. పార్వతమ్మ వెనక నుండి ఓరగా చూసిన హర్షిని చూశాడు రిషి. రిషి చూస్తుండటంతో సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది హర్షి. ఇద్దరి చూపులు గమనించి చిన్నగా నవ్వుకుని మెల్లగా లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది పార్వతమ్మ. చుట్టూ చుట్టాల హడావిడి తెలుసునటంతో చిన్నగా దగ్గి, నేను మేడ మీద వెయిట్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషి. వెంటనే లేచి రిషి వెనక వెళ్తూ ఆగిపోయి మనసులో అలజడిగా అనిపించడంతో అదెందుకో అర్థం కాక వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూనే పది నిమిషాలు గడిపేసింది. హర్షి, ఏంటే నువ్వు ఇలా అయిపోతున్నావు? ఏదో ఫస్ట్ టైం బావని కలవడానికి వెళ్తున్నట్టు ఎందుకింత నర్వస్ ఫీల్ అవుతున్నావు అంటూ గొనిగింది అంతరాత్మ. అదే నాకు అర్థం కావట్లేదు అంటూ చెమటలు తుడుచుకుంది హర్షి. నువ్వు ఇలా ఆలోచిస్తూ ఇంకా ఇక్కడే ఉన్నావే అనుకో, లేట్ అయినందుకు అక్షింతలు పడతాయి అంటూ మనస్సాక్షి తొందర పెట్టడంతో ఒక్కో అడుగు వేసుకుంటూ రిషి దగ్గరికి వెళ్ళింది. అటువైపు తిరిగి ఉన్న రిషికి హర్షి రాక తన పాదాలకి ఉన్న పట్టీల మువ్వల చప్పుడు తెలియచేస్తుంటే వెనక్కి తిరిగి తలదించుకుని ఉన్న హర్షిని చూశాడు. కొత్తగా సిగ్గుపడటం ఎప్పుడు నేర్చుకున్నావు అన్నాడు రిషి చేతులు కట్టుకుని. కళ్ళు మాత్రమే పైకెత్తి రిషిని చూసింది హర్షి. కాటుక దిద్దిన తన కళ్ళనే చూస్తూ దగ్గరికి వచ్చాడు రిషి. వెనక్కి వెళ్దామన్నా ఒక్క అడుగు కూడా పడటానికి కాళ్ళు సహకరించక చీర కొంగు చేత్తో పట్టుకుని నలిపేస్తూ భయంగా రిషిని చూస్తోంది హర్షి. ఏంటి ఆ చూపు, ఫస్ట్ టైం చూస్తున్నట్టు? ఇందాక నాన్నమ్మకేదో కంప్లైంట్ ఇస్తున్నావు ఏంటి అని అడిగాడు రిషి. అంత దగ్గరగా ఉన్న రిషికి సమాధానం చెప్పడానికి కూడా గొంతు పెగలక అటు ఇటు దిక్కులు చూస్తోంది. తల అటు ఇటు తిప్పుతున్న హర్షి భుజాలు పట్టుకుని, నిన్నే అడుగుతున్నాను, ఆన్సర్ మీ అన్నాడు రిషి. అతి కష్టం మీద, నాకెందుకో ఈరోజు నీతో మాట్లాడాలంటేనే భయం వేస్తుంది బావా అంది హర్షి. ఆ మాటకి తనని వదిలి ఎందుకు అన్నాడు రిషి. తెలియదు అంది తలదించుకుని. అమ్ము అంటూ ప్రేమగా పిలిచాడు రిషి. ఆ పిలుపు కోసమే తానున్నట్టు తలెత్తి రిషిని చూసింది. హర్షి నుదుటిన ముద్దు పెట్టి హగ్ చేసుకున్నాడు రిషి. అప్పటి వరకు తనకున్న భయాలన్నీ ఆ ఒక్క కౌగిలితో దూరం చేసేసింది.
పెళ్ళంటే ప్రతి అమ్మాయికి ఉండే భయాలే ఇవి. భర్త దగ్గర ఇలా ఉండాలి అలా ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఇంతకు ముందు నువ్వు నాతో ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే ఉండమ్ము. ఎవరి కోసం నువ్వు మారొద్దు, నా కోసమైనా సరే అన్నాడు రిషి. కానీ నీకు నచ్చింది చేయడంలోనే నాకు ఆనందం ఉంటుంది బావా. I know, but ఆ ఆనందం నీ సంతోషాలని ఇష్టాలని దూరం చేయకూడదమ్ము అన్నాడు రిషి. తన మాటలు అర్థం కాక రిషిని వదిలి, ఈరోజు నువ్వు నాకు కొత్తగా కనపడటమే కాదు, కొత్తగా మాట్లాడుతున్నావు కూడా బావా, ఎందుకు అంది మౌనంగా ఉన్న రిషి కళ్ళలో సమాధానం కోసం వెతుకుతూ. ఒక్క నిమిషం హర్షిని తదేకంగా చూసి కిందకి వెళ్దాం అన్నాడు రిషి. అడిగినా చెప్పడని అర్థమైంది హర్షికి. అలాగే అంటూ తల ఊపింది. పద అంటూ హర్షి చెయ్యి పట్టుకుని మెట్లు దిగుతున్నాడు. చేతిలో చెయ్యేసుకుని కిందకి వచ్చిన ఇద్దరిని చూసి సెట్ అయ్యారు అనుకుని కన్నా అని పిలుస్తూ దగ్గరికి వచ్చింది పార్వతమ్మ. ఇద్దరికీ చేతులతోనే దిష్టి తీస్తూ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండండి, ముహూర్తం పెట్టడానికి పంతులు గారు వచ్చారు, రాత్రికి మీ ఇద్దరికీ అంటూ ఆపై చెప్పలేక నవ్వింది. విషయం అర్థం చేసుకున్న ఇద్దరు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఒకరినొకరు చూసుకున్నారు. అది చూసి ఆశ్చర్యపడిపోతూ, ఈ కబురు తెలిసాక ఏ పెళ్ళైన జంటైనా సిగ్గుపడతారు, మీరేంటి ఏం చెయ్యాలి అన్నట్టు అలా మొహమొహాలు చూసుకుంటున్నారు అంది పార్వతమ్మ. ఇంకేం చెయ్యాలి అన్నాడు రిషి విసుగ్గా. ఇష్టం లేకపోతే లేదని చెప్పొచ్చుగా. నిజమేలే, పెళ్లి కూడా నా బలవంతం మీదేగా చేసుకున్నాడు. ఫస్ట్ నైట్ గురించి విన్నాక చిరాకు కాక ఇంకేం వస్తుంది అని అనుకుంటుంది హర్షి మనసులో. కన్నా నువ్వు కొంచెం కోపం తగ్గించుకుని కాస్త దీన్ని కూడా పట్టించుకో అంది హర్షిని చూపిస్తూ. అది అలా చెప్పమ్మమ్మ, ఇప్పటికైనా ఈ మనిషికి తెలుస్తుందేమో అని మనసులో అనుకుంటున్న హర్షిని చూసి చిన్నగా దగ్గి, అమ్ము వాటర్ తీసుకురా అన్నాడు రిషి. ఇలాంటి పనులు మాత్రం బాగా చెప్తాడు అనుకుని అక్కడి నుండి వెళ్ళింది హర్షి. వెళ్తున్న హర్షిని చూస్తూ, నేను బ్రతుకుతుందే తన కోసం నాన్నమ్మ, పట్టించుకోకుండా ఎలా ఉంటాను? ఒక్కోసారి తింగరి పనులు చేసి కావాలని నాకు కోపం తెప్పిస్తుంది. అప్పుడు కూడా కోపం నటిస్తాను తప్ప హర్షి మీద నేనెప్పుడూ కోపం తెచ్చుకోను. పిచ్చిది, ఆ విషయం అర్థం కాక నా కోపం తగ్గడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా నీకు నా మీద కంప్లైంట్ ఇచ్చింది, నా మూడు ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్లాన్. పొద్దున్నుండి తనతో మాట్లాడలేదని, మాట్లాడితే ఎలా రియాక్ట్ అవుతానో అర్థం కాక నీ దగ్గరికి వచ్చింది అన్నాడు రిషి. ఇన్ని తెలిసాక కూడా దాన్నెందుకు ఏడిపిస్తున్నావు కన్నా అంది పార్వతమ్మ. తన్ని ఎమోషనల్గా స్ట్రాంగ్ చేయాలనుకుంటున్నాను. అత్తయ్య మావయ్య చనిపోయిన దగ్గర నుండి తనకి నేనే ప్రపంచం అయ్యాను. నాకు కూడా తనే ప్రపంచం. కాకపోతే తనతో పాటు తన్ని బాగా చూసుకోవాలన్న ఆశయం కూడా ఉంది. అలా చూసుకోవాలంటే నేను స్థిరపడాలి. నా ప్రపంచంలో తనకి ఏ లోటు ఉండకూడదు, ఏది లేదన్న అసంతృప్తి ఉండకూడదు. రేపటి రోజున నా కోసం తను మర్చిపోయిన గోల్స్ గుర్తొచ్చి బాధపడకూడదు. ఇలా ఇన్ని ఆలోచనల మధ్య తనని నేను నా దగ్గరే బందీ చేశాను. బయటి ప్రపంచం ఎలా ఉంటుంది అనేది తనకి ఇంత కూడా అవగాహన లేదు.
ఇప్పుడంటే నేనున్నాను, నా తర్వాత నీకేమవుతుంది కన్నా? మీరిద్దరూ కలకాలం హ్యాపీగా ఉంటారు, అలా ఆలోచించకు అంది పార్వతమ్మ కంగారుగా. హ్యాపీగా ఉంటాం నాన్నమ్మ. అమ్మా నాన్న అర్ధాంతరంగా వదిలేసి వెళ్తారని మనలో ఎవరైనా కలకన్నారా? ఏమైంది? ఏ క్షణం ఎలాంటిదో ఎవరు చెప్పగలరు? వాళ్ళు ఈ లోకంలో లేనప్పుడు మేమెంత ఇబ్బంది పడ్డామో మాకే తెలుసు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే తను అక్కడే ఆగిపోకూడదు. ఇదే నేను కోరుకునేది. నువ్వు దూరంగా ఉంటే ఎలా అవుతుంది? తనకి అర్థమయ్యేలా చెప్తే నీ మాట వింటుంది కదా కన్నా అంది పార్వతమ్మ. వింటుంది, కానీ మనస్ఫూర్తిగా చేయదు నాన్నమ్మ. మరి ఇలా బాధ పెడితే మొత్తానికే చేయడం మానేస్తే, నిన్ను తప్పుగా అనుకుంటే, హర్షి తప్పుగా అనుకుంటే అన్న మాట దగ్గరే ఆగిపోయాడు రిషి. ఇంతకీ ఇప్పుడు నువ్వేమంటున్నావు కన్నా? హర్షిని దూరం పెట్టాలి అనుకున్నప్పుడు ఈ పెళ్ళెందుకు చేసుకున్నావని అడిగింది పార్వతమ్మ. పెళ్ళి ఇప్పుడే ఎందుకు చేసుకున్నాను అనే దానికి నా దగ్గర సమాధానం ఉన్నా ఇప్పుడు చెప్పలేను. హర్షి నేను ఒక్కటవ్వడానికి కూడా టైం పడుతుంది అన్నాడు రిషి. పెళ్లి చేసుకుని కూడా నన్నెందుకు దూరం పెడుతున్నావని హర్షి నిన్ను నిలదీస్తే ఏం సమాధానం చెప్తావు అని అడిగింది పార్వతమ్మ. హర్షి నన్నలా ఎప్పుడూ అడగదు, తను అర్థం చేసుకుంటుంది నాన్నమ్మ అన్నాడు రిషి. అర్థం చేసుకోకపోతే ఏం చేస్తావు కన్నా? దాని మనసుని బాధ పెడతావా? తనని నేను స్ట్రాంగ్గా చేయాలనుకున్నప్పుడు బాధ పెట్టడంలో తప్పు లేదు నాన్నమ్మ. అందుకే తనని నేను నా నుండి దూరంగా పంపించేద్దాం అనుకుంటున్నాను. మంచినీళ్ళు తీసుకుని వచ్చిన హర్షి హర్షిని దూరంగా పంపించేస్తాను అన్న రిషి మాటలు విని షాక్తో చేతిలో ఉన్న గ్లాస్ వదిలేసింది. గ్లాస్ కింద పడిన శబ్దానికి తల తిప్పి చూశారు ఇద్దరు. కంటి నిండా నీళ్లతో చూస్తోంది హర్షి. ఎందుకింత మోసం చేశావు బావా అంటూ అక్కడి నుండి పరిగెడుతూ తన రూమ్కి వెళ్ళి తలుపు గడియ పెట్టుకుంది. తన వెనకే వెళ్ళడానికి ఒక అడుగు వేసి ఆగిపోయాడు రిషి. కంగారుగా వెళ్ళబోతున్న పార్వతమ్మని కూడా ఆపి, కంగారు పడకు నాన్నమ్మ అన్నాడు రిషి. కన్నా, నువ్వు ఇలా చేయడం మంచిది కాదు. ఆ దశలే ఏడుస్తూ లోపలికి వెళ్ళింది, నాకు భయంగా ఉంది అంది పార్వతమ్మ టెన్షన్ పడుతూ. నానమ్మ, అదంటే నాకు ఎంత ఇష్టమో తెలిసాక కూడా నువ్వు అలా అంటావేంటి? నీకన్నా ఎక్కువ కంగారు నేను పడాలి. పడట్లేదంటే అర్థం చేసుకో అంటే అంది అర్థం కాక. లోపల చారు ఉంది, తను చూసుకుంటుంది, don't worry. తల అడ్డంగా ఊపుతూ, కన్నా హర్షి బాధపడుతుంది, ఆ విషయం నీకు తెలుస్తోందా అంది పార్వతమ్మ అసహనంగా. కళ్ళతోనే చుట్టూ చూడమన్నట్టుగా సైగ చేస్తూ, ఇంతమంది చుట్టాల మధ్యలో సీన్ చేయడం అవసరమా? బాధపడనివ్వు, ఆ బాధలోనే తనలో మార్పు రావాలి. నువ్వు అసలు నాకు అర్థం కావట్లేదు కన్నా అంటూ రిషిని ఇంకేం అనలేక అక్కడి నుండి అసహనంగా వెళ్ళిపోయింది పార్వతమ్మ.
సారీ నానమ్మ, హర్షిని బాధ పెట్టినందుకు నాకు బాధగానే ఉంది. ఇప్పుడు నేనెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే తన బాధ పోతుంది. కానీ తనలో నేను కోరుకున్న మార్పు రాదు. రావాలంటే నేను ఇలా సైలెంట్గానే ఉండాలి అనుకుంటూ ప్యాకెట్లో నుండి ఫోన్ తీసి చారుకి మెసేజ్ పెట్టాడు రిషి. చారు, నేను చూసుకుంటాను అని రిప్లై ఇవ్వడంతో రిలాక్స్ అయ్యి తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చుని వెనక్కి జారపడి కళ్ళు మూసుకున్నాడు రిషి. అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? ఇదంతా ఎందుకు అని సంతాయించింది అంతరాత్మ. ఎందుకో నీకు తెలియదా అన్నాడు రిషి. తెలుసు, అదే ఎందుకు అంటున్నా. నువ్వు చేసే ప్రతి పని నాకు నచ్చాలి, అర్థం అవ్వాలని లేదు కదా అంది అంతరాత్మ. హో, నువ్వు ఒప్పుకోకుండానే నేను ఏ పనైనా చేస్తున్నానా అని తిరిగి ప్రశ్నించాడు రిషి. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు అనుకుందే చేస్తావు కదా. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ వల్ల హర్షి బాధపడితే మాత్రం నేను ఊరుకోను అంది హెచ్చరిస్తూ. నన్నే బెదిరిస్తున్నావా? ఊరుకోక ఏం చేస్తావు అన్నాడు రిషి. ఇప్పుడే వెళ్ళి హర్షికి నీ ఆలోచనలు చెప్పేస్తాను. నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను, నువ్వు కూడా నన్ను ఆపలేవు అంది అంతరాత్మ నిజంగానే బెదిరిస్తూ. ప్లీజ్ అంత పని చేయకు, నేనేం చేసినా అమ్ము కోసమే. ఇప్పుడు తను బాధపడినా రేపు తను హ్యాపీగా ఉండటం కోసమే కదా అన్నాడు రిషి. తెలిసి తెలిసి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు రిషి. దూరంగా పంపించేస్తాను అన్నావు. తనకంటే ముందు నిన్ను నువ్వు ఈ ప్రశ్న వేసుకో. ముందు నువ్వు తనకి దూరంగా ఉండగలవా? ఒక్కరోజు కూడా తనని చూడకుండా ఉండలేక కదా పిక్నిక్కి తనని పంపినట్టే పంపి వెనకే వెళ్ళావు. హాస్టల్లో ఉంటే తనని రోజు చూడటం కుదరదనే కదా నువ్వే తగ్గి ఇంట్లో ఉండమని బ్రతిమలాడి సారీ సారీ బెదిరించి కాలేజీకి ఇంటి నుండి పంపించావు. తనకేదో అవుతుందనే భయంతోనే కదా లోకం దృష్టిలో మీ ఇద్దరికి పెళ్ళి అవ్వకపోయినా నీ రూమ్లోనే ఉండాలి అని పట్టుబట్టావు. అరే, ఒక్క ఐదు నిమిషాలు తను నీ కళ్ళ ముందు నుండి పక్కకి వెళ్తేనే మళ్ళీ కనిపించే వరకు విలవిలలాడిపోతావు. ఇప్పుడు తనని దూరంగా పంపించి అది కూడా నీ మీద కోపంతో ఎలా బ్రతకగలననుకుంటున్నావు? మనస్సాక్షి చెప్తుందంతా విన్న రిషికి మనసంతా భారంగా అయిపోయింది. తను లేకుండా నేనుండలేను, కానీ నాకు తన సేఫ్టీ కూడా ముఖ్యం అంటూ గొనిగాడు రిషి. ఇన్ని రోజులు ఎలా తనని కాపాడుకున్నావో ఇప్పుడు కూడా అలాగే చూసుకో రిషి. నీ ఆనందం తన దగ్గరే ఉందన్న విషయం నీకు నేను వేరే చెప్పాలా? ఇలా మనసుని రాయి చేసుకుని ఇప్పుడున్న సంతోషాలను దూరం చేసుకోవడం ఎందుకు అంటూ తట్టకుండానే మొట్టికాయ వేసింది రిషి అంతరాత్మ. మనసుకి మెదడుకి మధ్య జరుగుతున్న పోరులో రిషి మనసే గెలిచింది. వెంటనే హర్షిని చూడాలి అనిపించింది. వేగంగా అడుగులు వేస్తూ హర్షి రూమ్ వైపు నడిచాడు. తన గది తలుపు తట్టేలోపు హర్షి నవ్వు గట్టిగా వినిపించడంతో నవ్వు వినిపించిన వైపు చూసి షాక్ అయ్యాడు. అక్కడున్న చుట్టాలందరితో కబుర్లు చెప్తూ గలగల నవ్వుతున్న హర్షిని చూసి షాక్ అయిపోయాడు రిషి. తను చూస్తోంది కలో నిజమో అర్థం కాక తనని తను గిల్లుకున్నాడు. నొప్పి తెలియడంతో ఏడుస్తూ కూర్చుని ఉంటుంది అనుకుంటే అసలు తనలో ఏ బాధ కనిపించకపోవడంతో ఇదెలా సాధ్యం అనుకుంటూ హర్షిని కన్నార్పకుండా చూస్తున్న రిషి భుజం మీద ఎవరో చెయ్యి వేసినట్టు అనిపించడంతో ఈ లోకంలోకి వచ్చాడు.
తల తిప్పి ఎదురుగా నిల్చున్న చారుని చూస్తూ, నేను చూస్తుంది అన్నాడు హర్షిని చూపిస్తూ. నిజమే బాస్, నిజానికి నాకు కూడా షాక్గానే ఉంది. మీ ఇద్దరు గొడవ పడితే వెంటనే మామూలు అయిపోతారని తెలుసు. కానీ నువ్వు అసలు ఏం మాట్లాడకుండానే తనెలా సెట్ అయిందో నాకు అర్థం కావట్లేదు. అయితే నువ్వు కూడా తనతో ఏం మాట్లాడలేదా? మాట్లాడనిస్తే కదా, రూమ్లోకి వచ్చి ఏడుస్తుంటే ఏమైంది అని అడిగాను. ఎన్నిసార్లు అడిగినా నో రెస్పాన్స్. సరే సెట్ అయ్యాక మాట్లాడుతుందిలే అనుకున్నాను. కాసేపటికి ఇదిగో ఇలా అంది చారు హర్షిని చూపిస్తూ. అసలు తనేం ఆలోచిస్తుంది అని అనుకుంటూనే తన దగ్గరికి వెళ్ళాడు. రిషి రావడం చూసి అప్పటి వరకు హర్షితో మాట్లాడుతున్న అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోవడంతో తను కూడా అక్కడి నుండి లేచి వెళ్ళబోతుంటే అమ్మూ అంటూ పిలిచాడు రిషి. ఆగింది కానీ వెనక్కి తిరగలేదు. నా మీద కోపంగా ఉన్నావా? సమాధానం చెప్పకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న తనని చూస్తూ ఉండిపోయాడు. కల్మషం లేని తన కోపం తనకి అలవాటే. ఆ కోపంలో తనతో పోట్లాడుతుంది కానీ ఇలా మాట్లాడకుండా వెళ్ళిపోవడం రిషి మనసుని బాధ పెట్టింది. అయినా వదలకుండా తన వెనకే వెళ్దామనుకున్న రిషిని ఆపింది పార్వతమ్మ. నీకు హర్షికి రాత్రికి ముహూర్తం ఏర్పాట్లు చేయిస్తున్నాను కన్నా అంది పార్వతమ్మ. నానమ్మ నీకు చెప్పా కదా ఇవన్నీ వద్దని అన్నాడు విసుగ్గా. తెలుసు, కానీ అందరికీ సమస్య ఇది అని చెప్పలేం కదా. ఇప్పుడు నేను ముహూర్తం పెట్టించకపోతే నలుగురు నాలుగు రకాలుగా చెవి కొరుక్కుంటారు అంది పార్వతమ్మ. What ever, వాళ్ళెవరో ఏమనుకుంటే నాకేంటి, నాకు నచ్చింది నేను చేస్తాను అన్నాడు రిషి పట్టనట్టు. అలా అనుకున్న వాడివి ఊర్లో పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అని అడిగింది పార్వతమ్మ. ఆ ప్రశ్నకి రిషి గొంతు మూగబోయింది. సమాధానం లేదన్నట్టుగా పార్వతమ్మని చూశాడు. ఇక్కడ మన వాళ్ళు ఉంటారనేగా, దేవుడి దయ వల్ల పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరిగిపోయింది. నాలుగు గోడల మధ్య మీ ఇద్దరూ ఎలా ఉంటారనేది మీ ఇష్టం. మీ మధ్య సమస్య ఉందని అందరికీ తెలియాల్సిన అవసరం లేదు, అర్థమవుతోందా అంది పార్వతమ్మ కాస్త గట్టిగా. మంచి చెడు చెప్పడానికి పెద్దవాళ్ళు ఉండాలని ఇందుకే అంటారేమో అని అనిపించింది రిషికి. నానమ్మ చెప్పింది కూడా నిజమే. మా ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏం జరగలేదో పక్క వాళ్ళకి మాట్లాడే అవకాశం ఎందుకు ఇవ్వాలి అనుకుని, సరే నానమ్మ నీ ఇష్టం అన్నాడు రిషి. ఒక్కోసారి మొండిగా ఉంటావు కానీ మాట వింటావు కన్నా నా బంగారం అంటూ చేత్తో బుగ్గలు లాగి ముద్దు పెట్టుకుంది. చిన్నగా నవ్వి, నేను ఓకే, మరి నీ మనవరాలు ఏమంటుందో, ఒప్పుకుంటుందో లేదో అన్నాడు హర్షి రూమ్ వైపు చూస్తూ. ఓ, దాని అభిప్రాయం తెలుసుకోవడం కూడా మొదలు పెట్టావన్నమాట అంది నవ్వుతూ. తెలుసుకోకపోతే ఊరుకోరు కదా నువ్వు నీ మనవరాలు. అది నా మనవరాలే, మరి నువ్వేంటి కన్నా అంది పార్వతమ్మ కళ్ళెగరేస్తూ. సారీ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న రిషిని చూస్తూ, నువ్వు దూరం పెట్టాలనుకున్న దాన్ని నువ్వు దూరంగా పంపలేవు కన్నా, హర్షి మీద నీకున్న ప్రేమ అలాంటిది అంటూ నవ్వుకుంది పార్వతమ్మ. అనుకున్న టైంకి హర్షిని రెడీ చేసి పంతులు గారు పెట్టిన ముహూర్తానికన్నా అరగంట ముందే లోపలికి పంపారు బంధువులు.
లోపలికి వెళ్ళిన హర్షి అందంగా అలంకరించిన ఆ గదిని చూసి విరక్తిగా నవ్వింది. బెడ్ మీద హార్ట్ షేప్లో అలంకరించిన గులాబీ పువ్వులని చూస్తూ ఉండగానే రిషి లోపలికి వచ్చాడు. డోర్ క్లోజ్ చేసి హర్షి దగ్గరికి వచ్చిన రిషి ముందు చేతిలో ఉన్న పాల గ్లాస్ ముందుకు చాపింది. చూసినా చూడనట్టు తన షర్ట్ బటన్స్ విప్పుతున్నాడు రిషి. వంచిన తల ఎత్తకుండానే అతను చేస్తున్న పని గమనించిన హర్షి పాల గ్లాస్ టీపాయి మీద పెట్టి తన దిండు దుప్పటి చేతిలోకి తీసుకుంది. తన మీద అరిచి గోల చేస్తుంది అనుకుంటే హర్షి ఇలా ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండటం అస్సలు నచ్చలేదు రిషికి. చేస్తున్న పని ఆపి, అమ్ము నీతో మాట్లాడాలి అన్నాడు హర్షిని చూస్తూ. వినిపించినా విననట్టుగానే దుప్పటి కింద పరుచుకుంటుంది. నిన్నే, వినిపించట్లేదా అన్నాడు గొంతు కాస్త పెంచి. తను పడుకుంటానని చెప్పేందుకు సంకేతంగా ఆ గదిలో లైట్ ఆఫ్ చేసి తన ప్లేస్కి వచ్చి పడుకుంది. తను కోపంగా ఉందని ఇప్పుడు మాట్లాడినా అర్థం చేసుకోదని అర్థమై, కింద ఎలా పడుకుంటావు, నీకు అలవాట్లేదు కదా, నాతో మాట్లాడకపోతేనే పైన పడుకో అమ్ము అన్నాడు రిషి ప్రేమగా. హర్షి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో విసురుగా వెళ్ళి లైట్ ఆన్ చేసి, అమ్ము నాకు కోపం వస్తుంది, మనసులో ఏమైనా ఉంటే అడగొచ్చుగా, ఏంటి సైలెన్స్ అన్నాడు రిషి. అయినా కదలకుండా పడుకునే ఉన్న హర్షిని చూసి కోపం పెరిగిపోయింది రిషిలో. వెంటనే పడుకున్న హర్షిని లేపి ఎత్తుకుని వెళ్ళి బెడ్ మీద పడేశాడు. గుడ్లురిమి చూస్తున్న హర్షిని చూసి, ఏంటి ఆ చూపు, నా దగ్గరే వేషాలు వేస్తున్నావా, గుడ్లు పీకేస్తాను అన్నాడు వేలు చూపిస్తూ. అయినా బెట్టు చేస్తూ బెడ్ దిగబోతున్న హర్షిని ఆపి, మంచం మీద నుండి కాళ్ళు కింద పెడితే విరిచేస్తాను తెలుసుగా నా గురించి, మర్చిపోతే గుర్తు చేయమంటావా అన్నాడు రిషి హర్షి దగ్గరగా వచ్చి. రిషికి తగిలేలా తన జడని వెనక్కి వేసి అటువైపుకు తిరిగి పడుకుంది హర్షి. నీ కోపాన్ని భరించగలనేమో కానీ నీ మౌనాన్ని భరించలేనమ్ము, I love you అంటూ హర్షిని నుదుటిన ముద్దు పెట్టడానికి ముందుకు వంగిన రిషికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా దుప్పటి నిండుగా కప్పేసింది హర్షి. ఛ, మిస్ అయింది అనుకుని, చెయ్యి చెయ్యి ఈ ఓవర్ యాక్షన్ ఇంకెన్ని రోజులు చేస్తావో నేను చూస్తా అంటూ వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వచ్చి బెడ్కి వేరే వైపుకి పడుకున్నాడు రిషి. కాసేపటికి రిషి పడుకున్నాడని కన్ఫర్మ్ చేసుకున్నాక మెల్లగా లేచి కూర్చుంది. గదిలోకి వెళ్ళగానే కన్నా చేతికి పాల గ్లాస్ ఇచ్చి ఆశీర్వాదం తీసుకో అని పార్వతమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని రిషి కాళ్ళు పట్టుకుని కళ్ళకు అద్దుకుని తలెత్తి చూసింది. అప్పటికే లేచి కూర్చుని తననే చూస్తున్న రిషిని చూసి షాక్ అయింది. ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా చెయ్యి పెట్టి ఎప్పుడు హ్యాపీగా ఉండు అన్నాడు రిషి నవ్వుతూ. నవ్వుతున్న తననే క్షణకాలం పాటు రెప్ప వేయడం మర్చిపోయి చూస్తూ ఉంది. చూస్తున్న తన ముఖం మీద చిటికి వేసి, ఇందాకే మాట్లాడాలి అంటే నిద్రొచ్చినట్టు ఫోజ్ కొట్టావు, ఇప్పుడేంటి మనసు మార్చుకున్నావా అన్నాడు దగ్గరికి వస్తూ. అతని వైపు మూతి విరుపుగా చూసి సైలెంట్గా వెళ్ళి పడుకుంది.
అని నిట్టూర్చి ఫోన్ చేతిలోకి తీసుకుని తను అనుకున్న సాంగ్ ప్లే చేశాడు. కోపమా నా పైన ఆపవా ఇకనైనా, అంతలా బుసగొడుతుంటే నేను తాళగలనా అంటూ ఆ పాటతో పాటే తను కూడా హమ్ చేస్తున్నాడు రిషి. ఇదంతా తన్ని మాట్లాడించడానికే చేస్తున్నాడని అర్థమై కావాలని రిషి వైపుకే తిరిగి కళ్ళు మూసుకుని నిద్ర నటిస్తోంది. తను పడుకుంది, డిస్టర్బ్ చేయకూడదు అనుకుని సాంగ్స్ ఆఫ్ చేసి హర్షినే చూస్తూ కాసేపటికి అలసటగా అనిపించడంతో నిద్రపోయాడు రిషి. అతను పడుకున్నాక కళ్ళు తెరిచి రిషినే చూస్తూ, ఎందుకు ఇలా చేశావు బావా? వెంటనే పెళ్ళి అంటే నా మాటకి విలువ ఇచ్చావు అనుకున్నాను, ఎవరి మీదో పంతంతో చేసుకున్నావు అనుకోలేదు అని కన్నీళ్ళు తుడుచుకుని దూరంగా ఉండాలని కోరుకుంటున్నావు కదా, అలాగే ఉంటాను అనుకుంది మనసులో. ప్రశాంతంగా నిద్రపోతున్న రిషిని చూస్తూ తన చేతిని చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుంది. నీ మీద పీకల దాకా కోపం ఉంది, కానీ అంతకన్నా ఎక్కువ ప్రేమే ఉంది. లవ్ you బావా, నేను నీకు ఎప్పటికీ సమస్యని కాను అంటూ ఆ చేతిని గట్టిగా పట్టుకుని నిద్రపోయింది హర్షి. ఈ రిషి ఎందుకు హర్షిని దూరంగా పంపాలి అని అనుకుంటున్నాడు? తెలుసుకుందాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.